Pachhi Nethallu ఇగురు ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ Masala పేస్ట్ వేసుకుని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి, మూడు పచ్చిమిర్చి చీలికలు, ఒక గరిట ఆయిల్ వేసుకుని బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయ్యేలోపు Masala పేస్ట్ ప్రిపేర్ చేసుకోవాలి. ధనియాలు ఒక స్పూను, జీలకర్ర హాఫ్ స్పూను, అల్లం చిన్న ముక్క, వెల్లుల్లి రెండు పాయలు, లవంగాలు రెండు, ఇలాచీ ఒకటి, చెక్క చిన్న ముక్క, గసగసాలు ఒక స్పూను. ఇవన్నీ మిక్సీలో పేస్ట్ చేసుకోవాలి. ఇలాచీ చెక్క ఎక్కువ వేయకూడదు, Curry తీయగా అయిపోతుంది. ఉల్లిపాయ ముక్కలు బాగా బ్రౌన్ కలర్లో వచ్చినాయి. Masala పేస్ట్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. సిమ్లో ఫ్రై చేసుకోవాలి. Masala పేస్ట్కి ఉల్లిపాయ ముక్కలకి సరిపడా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. Masala పేస్ట్ అడుగంటుతుంది. ఇలా ఆయిల్ తేలే వరకు ఫ్రై చేసుకుని పచ్చి నెత్తళ్ళలో ఉప్పు, కారం, పసుపు వేసుకుని ఒక అరగంట నానబెట్టుకోవాలి. పచ్చి Nethallu వేసుకోవాలి. పచ్చి Nethallu వేసుకుని రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. రెండు నిమిషాలు మగ్గనిచ్చి ఒక గ్లాస్ వాటర్ వేసుకుని హైలో బాయిల్ చేసుకోవాలి. హైలో మూత పెట్టుకుని బాయిల్ చేసుకోవాలి. దగ్గరగా బాయిల్ అయింది. కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ తేలే వరకు మగ్గించుకోవాలి.